వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత 15 రోజులుగా ఫెంగాల్ తుఫాన్ ఈ నెల చివరి వారంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల నష్టాలు చూపించే అవకాశం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దక్షిణ కోస్తా, తూర్పు రాయలసీమలో అత్యధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉందని గత 15 రోజులుగా చెప్తున్నాం. ఆ విధంగానే మరికొద్ది గంటల్లోనే ఫెంగల్ ప్రభావం పూర్తిగా ఆంధ్రప్రదేశ్ వైపుగా ఉండే అవకాశం అయితే ఉంది. దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా దక్షిణ బంగాళాఖాతంలో ఈ నెల కాకుండా వచ్చే నెలలో అంటే డిసెంబర్ నెలలో ఏమైనా అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందా, ఏర్పడితే ఎప్పుడు ఏర్పడే అవకాశం ఉంది, అలాగే అది ఎటువైపుగా కదిలే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో చూద్దాం. ఆ తర్వాత ఫెంగల్ తుఫాన్ వివరాలు ఎక్కడికి వచ్చాయి, ఎప్పుడు తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే దాని గురించి చూద్దాం. ఇక వివరాల్లోకి వెళ్తే 5వ తారీఖు డిసెంబర్ 5వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో ఒక ఉపరితల ఆవర్తనం అయితే ఏదైతే ఇప్పుడు ఫెంగల్ తుఫాను జర్నీ అంటే దాని జననం ఎక్కడైతే మొదలైందో ఆ విధంగానే 5వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే సూచనలు, అవకాశాలు అయితే ముఖ్యంగా మనకైతే ఉన్నాయి పోర్ట్ బ్లెయిర్ ఈ పరిసర ప్రాంతాల్లో. అలాగే అది బలపడి అల్పపీడనంగా మారే సూచనలు అయితే ఉన్నాయి. అది వాయుగుండంగా మారుతుందా లేదంటే తుఫానుగా మారుతుందా లేదా అనేది రానున్న కాలమే సమాధానం చెబుతుంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అది శ్రీలంక దిగువ భాగాన అంటే శ్రీలంక దిగువ భాగాన లేదంటే దక్షిణ భాగంలోకి వచ్చి ఇది పూర్తిగా మళ్ళీ పైకి పుంజుకుని ఈ తుఫాన్ లాగా పైకి పుంజుకుంటుందా లేదంటే శ్రీలంక దిగువ భాగా నుండి అది పూర్తిగా కూడా అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోతుందా అనేది కూడా రానున్న 3-4 రోజులు ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా కానీ ఒక అల్పపీడనం అయితే 5వ తారీఖు అంటే డిసెంబర్ 5వ తారీఖు నుంచి 8 లేదా 9వ తారీఖు మధ్యలో ఒక అల్పపీడనం ఏర్పడే సూచనలు అయితే మనకైతే దక్షిణ బంగాళాఖాతంలో అయితే ఉన్నాయి. ఇది రానున్న అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. అది ఎటువైపుగా వెళ్తుంది, తమిళనాడా లేదంటే శ్రీలంకనా, అసలు ఎటు రాకుండా అరేబియా సముద్రంలోకి వెళ్తుందా అనేది మనకైతే ఈ తుఫాన్ పూర్తిగా ప్రభావం అయిన తర్వాత మనకు ఒక 2-3 రోజుల్లో స్పష్టత వస్తుంది. మీకు ఎప్పటికప్పుడు ఈ తుఫాన్ లాగే రానున్న రోజుల్లో కూడా వేగంగా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఫెంగల్ తుఫాన్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది కూడా వర్షాలు ఇంకా ప్రారంభం అవ్వలేదని అనుకుంటున్నారు. కానీ ఆల్రెడీ వర్షాలు అయితే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలయ్యాయి. ఈరోజు ఉదయం నుంచి కూడా చాలా చోట్ల వాతావరణ మార్పులు అయితే చూస్తున్నారు చాలామంది కూడా. కాబట్టి వర్షాలు అయితే ఈరోజు సాయంత్రం నుంచి కూడా మొదలయ్యే అవకాశం అయితే కోస్తా భాగాల్లో ఉన్నాయి. రేపటి నుంచి అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే రేపు ఎల్లుండి 30వ తారీఖు 1వ తారీఖు కంప్లీట్గా వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే నాన్ స్టాప్గా అయితే ఉన్నాయి. అలాగే 30వ తారీఖు 1వ తారీఖు కూడా కంప్లీట్గా నేను కూడా అంటే శనివారం ఆదివారం కంప్లీట్గా నేను కూడా మీకు లైవ్లో తప్పకుండా అందుబాటులో ఉంటాను. రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఆ సూచనలు సలహాలు కూడా లైవ్లో మీ అందరికీ కూడా ఎప్పటికప్పుడు రేపు ఎల్లుండి కంప్లీట్గా కూడా మీకు అందుబాటులో ఉండే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముఖ్యంగా మాత్రం ఫెంగల్ తుఫాన్ ప్రభావం ఏ ఏ జిల్లాలో ఉంటుందో ఆల్రెడీ ఇప్పటికే చెప్పడం జరిగింది. చిత్తూరు కానీ, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లా, అలాగే కడప జిల్లాతో పాటుగా ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు, నెల్లూరు, తిరుపతి అలాగే చిత్తూరు జిల్లాలో అతి భారీ వర్షాలు ఉంటాయని ఇప్పటికే చెప్పడం జరిగింది. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ గోదావరి జిల్లాలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈవెన్ తెలంగాణ జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు ముఖ్యంగా వరంగల్ కానీ, ఖమ్మం కానీ, అలాగే ఇటు చూసుకుంటే మనకి నల్గొండ జిల్లాలో ఉండే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ముఖ్యంగా ఈరోజు వాతావరణ పరిస్థితి చాలా చాలా ఇంపార్టెంట్, దాని గురించి ఈ వీడియోలో చూద్దాం. ప్రజెంట్ అయితే తెలంగాణ రాష్ట్రంలో భారీ <coughs> ఎండలు కొనసాగే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వర్షాలు పడటానికి అవకాశాలు అయితే లేవు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఎండలైతే సాయంత్రం వరకు ఉండే సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి అయితే ఎలాంటి వర్ష సూచన అయితే ఈరోజు ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో లేదు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు నుంచి కూడా ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్ మొదలయ్యే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ చెన్నైలో వర్షాలు అయితే నిన్న రాత్రి అర్ధరాత్రి, చెన్నై వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళకు తెలుసు, ఎందుకంటే నిన్న అర్ధరాత్రి తర్వాత నుంచి కూడా గాలులతో, భారీ గాలులతో ఈ ఫెంగల్ ప్రభావం అయితే మొదలవటం జరిగింది. ఈ రోజు నుంచి చెన్నైలో జోరు వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది వచ్చే 3 రోజులు కూడా. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే నెల్లూరు కానీ, సూళ్లూరుపేట కానీ, గూడూరు కానీ, సత్యవేడు కానీ, శ్రీహరికోట కానీ, అలాగే ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అలాగే మిగిలిన ప్రాంతాల్లో కూడా సముద్రానికి భాగాల్లో సాయంత్రానికి వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. దాదాపు వర్షాలు మనకి ఎంతో దూరంలో లేవు. విశాఖపట్నానికి ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. అలాగే నెల్లూరుకి దాదాపు దగ్గరకు వచ్చేసాయి, దాదాపు ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. కాబట్టి నెల్లూరులో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి వర్షాలు అనేవి. కాబట్టి తిరుపతిలో కూడా మరికొద్ది నిమిషాల్లో స్టార్ట్ అయిపోతాయి. ఓవరాల్గా ఏపీ మొత్తం కూడా వాతావరణం మారింది. చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉంది. ఈరోజు వర్షాలు మాత్రం ముఖ్యంగా నెల్లూరు జిల్లా కానీ, అలాగే తిరుపతి జిల్లా కానీ ఈ జిల్లాల్లో భారీ వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా, విజయనగరం, అలాగే విశాఖ జిల్లా, ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. కాకినాడ జిల్లాలో కూడా అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి జల్లులు అంటే ముసురు వాతావరణం అంటే తుఫాన్ ఎఫెక్ట్ అంటే మొదలవుతున్నాను, నేను వస్తున్నాను, మీరు జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి అనే సూచనలు అయితే ఈరోజు సాయంత్రానికి ఇచ్చే అవకాశం అయితే ఉన్నాయి. అంటే మబ్బులు వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. అసలైన ఎఫెక్ట్ అంటే ఈరోజు అర్ధరాత్రి రేపు ఉదయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల ఇంకాస్త ప్రాంతాల్లో వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. రేపటి నుంచి కంప్లీట్గా ఈరోజు రాత్రి నుంచి కంప్లీట్గా మనమైతే ఏపీలో వర్షాలు అయితే చూసే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతాంగం మొత్తం కూడా అప్రమత్తంగా ఉండండి. ఇది ఈరోజు చెప్తుంది కాదు, నిన్న చెప్తుంది కాదు, మొన్న చెప్తుంది కాదు. రైతులందరూ కూడా నష్టం తగ్గించుకోవాలంటే కనీసం 2 వారాల ముందు చెబితేనే వాళ్ళందరికీ కూడా నష్టం తగ్గే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనం టీవీ ఛానల్స్లో చూస్తున్నాము, ఒక 2-3 రోజుల ముందు చెప్పడం వల్ల రైతులకి ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి రైతులకు ఒక 2 వారాల ముందు చెబితే కానీ వాళ్ళందరూ కూడా పూర్తిగా కూడా కోతలు కోయాలి, ఆ కోసిన కోతల్ని పూర్తిగా ఆరబెట్టాలి, ఆ తర్వాత ధాన్యాన్ని కూడా అమ్మాలి. ఆ ప్రాసెస్ అనేది ఒక 10 రోజుల నుంచి కనీసం 15 రోజులు పడుతుంది. ఒక 2-3 రోజులు ముందుగా మనం చెప్పితే మాత్రం ఎలాంటి ఉపయోగం లేదు దానివల్ల. కాబట్టి రైతాంగం మొత్తానికి కూడా ఈ సంవత్సరం పూర్తిగా కూడా ఈ ఫెంగల్ తుఫాన్ వల్ల నష్టం మొత్తం కూడా తప్పించే ప్రయత్నం అయితే గత 2 వారాలుగా చేయటం జరిగింది. నా ప్రయత్నం మొత్తం కూడా, నా శక్తి మొత్తం కూడా ఉపయోగించి ప్రతి రైతు కుటుంబం కష్టాల నుంచి నష్టాల నుంచి తప్పించే ప్రయత్నం అయితే చేశాను. ఇక రాబోయే రోజుల్లో ముఖ్యంగా దక్షిణ కోస్తాలో, తూర్పు రాయలసీమలో నష్టం జరిగినా మాత్రం నా చేతిలో అయితే ఏమీ ఉండదు. ఎందుకంటే నేను చేయాల్సింది మొత్తం చేసేసాను. కాబట్టి ఇంకా రైతులందరూ కూడా దయచేసి ఎవరు కూడా వరి ధాన్యాన్ని పల్లపు ప్రాంతం కానీ రోడ్ల పైన కానీ ఆరబెట్టకండి. మెరక ప్రాంతంలో ధాన్యాన్ని నిల్వ చేసుకోండి. ఎందుకంటే ఒక 3 రోజుల నుంచి 4 రోజుల వరకు కూడా కంటిన్యూస్గా నాన్ స్టాప్ వర్షాలను చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇది ఓవరాల్గా ఈరోజు వాతావరణ పరిస్థితి, రానున్న అల్పపీడనం ఎక్కడ ఏర్పడే అవకాశం ఉంది, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. రానున్న రోజుల్లో ఇంకాస్త క్లారిటీగా క్లియర్గా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. చాలా చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి కాబట్టి ప్రతి కామెంట్స్కి కూడా రిప్లై ఇవ్వటం అయితే నా వల్ల అసాధ్యం అవుతుంది. మళ్ళీ తర్వాత కామెంట్స్కి రిప్లై ఇవ్వకపోతే ఆ కామెంట్స్ని పూర్తిగా కూడా చదివి వదిలేయటం వల్ల నేను ప్రయోజనం ఉండదు. కాబట్టి మీకు లైవ్ ద్వారా మీకు అందుబాటులోకి అయితే రావటం అయితే జరుగుతుంది. అలాగే ముఖ్యంగా నేను కామెంట్స్ ఆప్షన్స్ కూడా అందుకే ఇవ్వట్లేదు. ఎందుకంటే మీరు కామెంట్స్ పెడుతున్నారు, ఆ కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వకపోవడం వల్ల ఆ కామెంట్స్ వల్ల ఉపయోగం కూడా లేదు. కాబట్టి కామెంట్స్ ఆప్షన్ అయితే ఇవ్వట్లేదు. రేపు ఎల్లుండి కంప్లీట్గా మీతో శనివారం ఆదివారం కంప్లీట్గా దాదాపు నాకు శక్తి ఉన్నంత వరకు 8 గంటలు అవ్వచ్చు, 6 గంటలు అవ్వచ్చు, 12 గంటలు అవ్వచ్చు, ఎన్ని గంటలైనా కానీ నాకు శక్తి ఉన్నంత వరకు దాదాపు 6 గంటల నుంచి 12 గంటలు ప్రతి ఈ శనివారం, ఆదివారం ఈ 2 రోజులు కంప్లీట్గా మీకు అందుబాటులో ఉండటం జరుగుతుంది. ఎక్కడ ఏ ప్రాంతంలో ఎక్కడ వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అనేది కూడా నిమిషం నిమిషం కూడా లైవ్లో మీకు అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి లైవ్లో అయితే అందరూ పాల్గొండి. రేపు ఎల్లుండు కంప్లీట్గా ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్ ఈ రోజు నుంచి మెల్లిగా వాతావరణం అవుతుంది. ఈరోజు సాయంత్రం నుంచి వర్షాల జోరు పెరుగుతుంది. రేపటికి ఇంకాస్త ప్రాంతాల్లో వర్షాలు పుంజుకునే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా రేపు సాయంత్రం నుంచి వర్షాలు అయితే ఉంటాయి. అలాగే ఈరోజు ఖమ్మం జిల్లాలో అక్కడక్కడ, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం కానీ నల్గొండ ఈ జిల్లాలో అక్కడక్కడ ఈరోజు వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.